హాయ్ వివర్స్, మనం వచ్చేసి 10వ తరగతి వ్యాకరణము చూస్తున్నాము. 1.4 నాలుగవ లెసన్లో వర్ణమాలలో వర్ణము అంటే ఏంటంటే అక్షరము అని అర్థం అనమాట. స్థాన కరణ ప్రయత్నాల వల్ల వర్ణాలు ఉత్పన్నమైనాయి. వర్ణాన్ని ఉచ్చరించేటప్పుడు స్థాన కరణాల మధ్య ఏర్పడేటువంటి రాపిడి వలన హల్లులు పుడతాయి. రాపిడి లేకపోతే అచ్చులు పుడతాయి. వర్ణాలు ప్రధానంగా మూడు రకాలన్నమాట. ఒకటి, TELUGUలో భాషకు అక్షరాలు వచ్చేసి 56. అవి వచ్చేసి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలుగా మనం వచ్చేసి గుర్తించడము జరిగింది. తర్వాత ఇక్కడ అచ్చులు వచ్చేసి 16, రెండు వాటిల్ని తీసేయడం జరిగింది, రెండింటిని తీసేయడం జరిగింది. తర్వాత వచ్చేసి రెండింటిని తీసేయడం వలన మనకు వచ్చేసి రెండు అక్షరాలు మైనస్ చేస్తే 14 అక్షరాలు మనకు అచ్చుల కింద తీసుకోవడం జరిగింది. సో అచ్చులనే స్వరాలు అని కూడా అంటారు, స్వరాలు అని కూడా అంటారు. అంటే అచ్చులు ఇతర వర్ణాల సహాయము లేకుండా ఉచ్చరించబడతాయి. అంటే ఎటువంటి వాటితో కూడి ఉండవన్నమాట. అవే స్వయముగా ప్రకాశించేవి కాబట్టి వీటికి స్వరాలు అని పేరు వచ్చాయన్నమాట. స్వయంగా ప్రకాశించాయి కాబట్టి స్వయంగానే ఇవి వేటితోనూ చేరవన్నమాట. ప్రాణులని కూడా పేర్లు వచ్చాయి, ప్రాణులని కూడా అంటారు. సో అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు పక్కనున్నటువంటి అవి ఆ రెండు అక్షరాలు లేవన్నమాట. ఏ, ఏ, I, O, ఓ, ఔ అనేటువంటి అక్షరాలు మటుకే ఉన్నాయి. మొత్తం అచ్చులు వచ్చేసి 14. హల్లులు 37. వీటిల్లో కూడా మనకు వచ్చేసి కాస్త కొన్ని అక్షరాలను వచ్చేసి తీసివేయడం జరిగింది. హల్లులను ప్రాణులని, వ్యంగ్యాలని అంటారు. ఇవి స్వయంగా ఉచ్చరించబడక అచ్చుల సహాయముతో పలకబడతాయన్నమాట. కాబట్టి వీటిల్ని అంటే ప్రాణులనేటువంటి అచ్చుల సహాయంతో జీవం పొందాయి కాబట్టి కనుక వీటిని ప్రాణులు అని అంటారు. క, ఖ, ఘ, ఘ, జ్ఞ, చ, ఛ అంటే మధ్యలో చ పక్కన ఉన్నటువంటిది ఆ చ ఇప్పుడు రాయడం లేదు. ఛ, జ, ఝ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, భ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ. సో హ పక్కన మనం వచ్చేసి కొన్ని అక్షరాలు అనేటువంటిది చేర్చుకోవడం జరిగింది. క్ష అనేటువంటి అక్షరాన్ని కూడా చేర్చుకోవడం జరిగింది. ఈ క్ష అనేటువంటిది కా ప్లస్ షా కలిస్తేనే క్ష అనమాట. ఇది మిక్సింగ్ కిందే వస్తుంది కాబట్టి హల్లుల కింద రాదు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ కూడా వచ్చేసి రెండు హల్లులను తీసివేయడం జరిగింది.
తర్వాత వచ్చేసి ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు అని వీటిల్ని అంటారు. ఉభయం అనగానే రెండు అని అర్థం అనమాట. ఉభయము అంటే ఏంటంటే ఈ రెండు. ఉభయాక్షరాలను విడిగా పలకలేము. ఇవి అచ్చుతో కానీ హల్లుతో కానీ చేరి పలకబడతాయి. కనుక వీటిల్ని ఉభయాక్షరాలు అని అంటారు. ఉదాహరణకు ఇక్కడ చూడండి, అమ్ అని అంటాము. అమ్ సున్నా, తర్వాత విసర్గలు రెండు చుక్కలు పెట్టారు నన్ను చూడండి, విసర్గ, వీటిని విసర్గలు అంటారు. ఇప్పుడు అర్ధ చంద్రముతో ఇచ్చున్నారు, అది ఇప్పుడు రావడం లేదు. సో ఉభయాక్షరాలు వచ్చేసి అమ్ తర్వాత వచ్చేసి విసర్గలను ఏమంటున్నారంటే ఉభయాక్షరాలు. ఇవి వచ్చేసి ఉభయాక్షరాలు కూడా వచ్చేసి హల్లులతో కలిసి మనము చెప్పడం జరుగుతుంది. అచ్చులతో కానీ లేదా హల్లులతో కానీ కలిసి ఉచ్చరించబడతాయి. ఇక్కడ చూడండి, మనకు నేను చెప్పినట్లుగా ఇక్కడ వచ్చేసి ఇక్కడ రూకి రూ పక్కన ఇలాంటి చ చ జ జ ఈ అక్షరాలు అనేటి ప్రస్తుతం వాడుకలో అనేటువంటిది లేనే లేవు. రూకు బదులుగా రూ హల్లును ఉపయోగించ వస్తున్నారు అందరూ వచ్చేసి. ఇప్పుడు ఋషిని వచ్చేసి ఋషి అని ఉపయోగిస్తూ ఉన్నారు చాలా చోట్ల. రా అనేటువంటి బదులుగా రా అనేటువంటి ఉపయోగిస్తూ ఉన్నారు. గుర్రం గుర్రం అనేటువంటి ఉపయోగిస్తున్నారు. క్ష ప్రత్యేకమైనటువంటి వర్ణం కాదు, అంటే వర్ణము అంటే హల్లు కాదు. ఇక్ ప్లస్ ఇష్ ఆ అనేటువంటి మూడు అక్షరాలు కలిస్తేనే క్ష అనేటువంటిదిగా మారింది. సరే, వర్ణోత్పత్తి ఏ విధంగా ఏర్పడింది అంటే కంఠ్యాలు, కంఠము నుండి పలికేటువంటి వాటిని ఏమంటారంటే కంఠ్యాలు అని అంటారు. ఉదాహరణకు అ, ఆ, క, ఖ, గ, ఘ, జ, హ అనేటువంటి అక్షరాలు కంఠాల నుంచి ఏర్పడుతుంది. తలావ్యాలు అంటే తాలువు అంటే దవడల సహాయంతో ఉచ్చరించబడేటువంటి వాటిని తాళవ్యాలు అంటారు. ఇప్పుడు చూడండి, ఈ, ఈ, చ, ఛ, జ, ఝ మీరు పలికినప్పుడే మీకే అర్థమవుతుంది. మూర్ధన్యాలు, మూర్ధము అంటే పైభాగము నుండి ఉత్పన్నమయ్యేటువంటి వాటిని మూర్ధన్యాలు అంటారు. ఠ, ఠ, ఢ, ఢ, ణ మనం పలికేటప్పుడు పైనుంచి ఆ యొక్క నాలుక పైకి వెళ్తుంది అనమాట, మూర్ధన్యాలు అంటారు. దంత్యాలు అంటే దంతాల సహాయంతో ఉచ్చరించబడేటువంటి అక్షరాలని దంత్యాలని అంటారు. త, త, the, the, న. తర్వాత ఓష్ట్యాలు అంటే పెదవుల సహాయంతో పలకబడేటువంటి అక్షరాలను ఓష్ట్యాలు అంటారు. ప, ఫ, బ, భ, మ. తర్వాత కౌంట్యశ్యాలు అంటే పెదవుల సహాయంతో కంఠము నుండి పలికేటువంటి అక్షరాలను కౌంటశ్యాలు అని అంటారు. ఓ, ఓ, ఔ. తర్వాత వచ్చేసి అనునాసికాలు. నాసికము అనగా ముక్కు నుండి ముక్కు సహాయంతో ఉచ్చరించబడేటువంటి అక్షరాలని అనునాసికములు అని అంటారు. జ్ఞ, ణ, న, మ. ఊష్మాలు అంటే ఊది పలికేటువంటి అక్షరాలని ఊష్మాలని అంటారు. ఉదాహరణకు స, ష, స, హ అనేటువంటి శబ్దాలు వచ్చినప్పుడు ఊష్చాలు అంటే ఊది పలికేటువంటి అక్షరాలు అన్నమాట. వీటిల్ని వర్ణాలు అని మనము వర్ణాల గురించి మనము తెలుసుకున్నాము.